ఉద్యోగులంటే ప్రభుత్వానికి గౌరవం లేదు, 27న మా సత్తా చూపిస్తాం, ఏపీజేఏసీ నాయకుల హెచ్చరిక. రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులంటే కనీస గౌరవం కూడా లేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య ఏపీజేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు విమర్శించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీజేఏసీ ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా చేశారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగి పట్ల రాష్ట్ర ప్రభుత్వం మానవత్వం లేకుండా వ్యవహరిస్తుంది. నా ఉద్యోగ జీవితంలో ఎన్నడూ ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు. 12వ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తామని చెప్పి దానికి కనీసం ఒక గది కూడా ఏర్పాటు చేయలేదు. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో ఉద్యమ బాట పట్టాం. ఇప్పటి వరకు 11 జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు జరిగిన చాయ్ బిస్కెట్లకే వాటిని పరిమితం చేశారు. ఈ నెల 27న విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో నిర్వహించే చలో విజయవాడ కార్యక్రమానికి ఉద్యోగులంతా తరలి రావాలి. మా సమస్యలను పరిష్కరించకపోతే ఆ రోజు ఈ ప్రభుత్వం ఉద్యోగుల విశ్వరూపం చూస్తుంది అని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. సో 12వ పీఆర్సీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట బండి శ్రీనివాసరావు గారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక ఆయనకు సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.